నేను క్యాష్బుల్ ఇక్కడ కూర్చుంటాను రండి లేకపోతే రావట్లేదు రా ఇప్పుడు చెప్పండి సార్ మేము కూడా వచ్చేస్తాం సార్ రండి సార్ కెమెరాలు అనేది ఇచ్చండి లేదు పర్లేదు కనపడుతుంది కనపడుతుంది ఐటీ రేట్ బ్యాక్డ్రాప్లో ఇండస్ట్రీలో ఐటీ రేట్ బ్యాక్డ్రాప్ సినిమానా కాదు సార్ ఐటీ రేట్ బ్యాక్డ్రాప్లో కొంతమంది నిర్మాతలతో మాట్లాడుతుంటే పెద్ద నిర్మాతలు ఒక సీరియస్ పాయింట్ చెప్పారు హీరోలు కనుక మొత్తం వైట్ తీసుకుంటే ఏ నిర్మాత బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు అనే స్టేట్మెంట్ చాలా పెద్ద నిర్మాతల నుంచి వచ్చింది నా దగ్గరికి హీరోలు బ్లాక్ తీసుకోకపోతే మేము ఇంకెవరికి బ్లాక్ ఇవ్వాల్సిన పర్లేదు ఇండస్ట్రీలో ఒక టెక్నిషియన్ కానీ ఒక వర్క్ కానీ దేనికి కానీ ఇవ్వాల్సిన పర్లేదు ఓన్లీ ఫర్ హీరోల కోసమే మేము బ్లాక్ ఇవ్వాల్సి వస్తుంది

నాకన్నా నేను ఐఎమ్ ఐ థింక్ డిఫరెంట్లీ బట్ ఐఎమ్ రియలీ హ్యాపీ మై ఫ్యాన్స్ ఆఫ్టర్ సో లాంగ్ దే ది ఆఫ్ వెరీ వెరీ బిగ్ హెడ్ వాళ్ళకి కూడా యూనో దే కెన్ రియలీ గో రౌండ్ టెలింగ్ ఇట్స్ డబుల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్స్ అని ఐఎమ్ రియలీ వెరీ హ్యాపీ అండ్ ఫ్యాన్స్ ఎప్పుడూ హ్యాపీగా ఉండండి బట్ మీకు తెలుసు నేను రికార్డ్స్ ఇవన్నీ ఎంకరేజ్ చేయను బట్ హ్యాపీ వాట్ వచ్చింది తీసుకోండి అంతే కూడా రెగ్యులర్ గా హీరో సినిమాకి వెళ్ళాలని పాన్ ఇండియా సినిమా చేయాలని ఆ రికార్డ్స్ కొట్టాలని ఆ ఆ ఇదిలో ఉన్నప్పుడు ఇప్పుడు తెలుగులో ఇప్పటికి మీరు ఇప్పుడు పోస్టర్ వేసిన ప్రకారం రెండు వందల ముప్పై అయితే ఇది ఇదే సినిమా పాన్ ఇండియా అయితే రెండు వేల మూడు వందల కోట్లు కలెక్ట్ చేసేది కదా ఆ ఇది మీకు ఎప్పుడైనా సినిమా రిలీన తర్వాత అది మన పాన్ ఇండియా రిలీజ్ చేస్తే బాగుండదే అనే భావన మీకు ఎప్పుడైనా కలిగిందా లేదు వచ్చినప్పుడు వచ్చినప్పుడు వెయిట్ చేద్దాం ఇప్పుడు ఇప్పుడు వచ్చింది అది చెప్పానుగా వచ్చింది తీసుకో వచ్చింది తీసుకో ఇచ్చాడు తీసుకో అడగలేదు అడగలేదు నేను ఎప్పుడు ఏది అడగను బట్ వచ్చింది మాత్రం హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాను వెంట ఐ ప్రే ఆల్సో ఐమ్ లైక్ దట్ ఐ డోంట్ ఆస్క్ ఫర్ ఎనిథింగ్ బట్ ఐ టేక్ వాట్ అవర్ ఈ గిఫ్ట్స్ ఇది చాలా బోనస్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ బికాస్ వీ న్యూ వీఆర్ గోయిన్ టు కమ్ విత్ అ వెరీ గుడ్ ఫిల్మ్ హిట్ ఫిల్మ్ బట్ వైన్ ఇట్ బికమ్స్ లైక్ దిస్ వీ హ్యావ్ టు బీల్ గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ బికాస్ మీ అందరూ ఎనర్జీ టైం చెప్పాను ఇట్ ఈస్ ద పాజిటివ్ ఎనర్జీ ఫ్రమ్ ఎవ్రీ బడీ అట్ ఇలాంటి సినిమా రావాలి రావాలి లిటిల్ లైట్ హార్టెడ్ ఫిల్మ్ అందరు థియేటర్స్కి వెళ్ళాలని నిజంగానే అందరు కోరుకున్నారు ఇవాళ థియేటర్స్ వెళ్తున్నారు ఇది ఇంత బ్లాక్ బస్ట్ సినిమా మీ మొదటి సినిమా నుంచి ప్రతి సినిమా మ్యూజికల్ సక్సెస్ కలియుగ పాండవుల దగ్గర నుంచి అన్ని స్టోరీ పరంగా కాకుండా మ్యూజికల్ కూడా బాగా సక్సెస్ అయ్యింది అయితే ఎస్పెషల్లీ రమణ గోకుల వచ్చినప్పుడు మీరు ఇంకో డిఫరెంట్ చేంజ్గా బ్లాక్ బస్టర్స్ కొట్టేశారు అప్పుడు కూడా సో అతను పాడుతున్నప్పుడు మీ ఫీలింగ్ అలాగే మీరు పాడుతానన్నప్పుడు ఆ రెండింటి గురించి ఏం చెప్తారు ఐ వాస్ రియల్లీ హ్యాపీ రమణ మళ్ళీ వచ్చాము ఐ మీన్ ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ ఈ కేమ్ బ్యాక్ అండ్ గేవ్ అ సూపర్ హిట్ సాంగ్ అండ్ నేను కూడా పాడటం నాకు కూడా బాగా సరదాగా ఉంది ఈ సినిమాలో ఈ ట్యూన్ వినగానే వి న్యూ వీ హ్యాడ్ అ బ్లాక్ బస్టర్ ట్యూన్ అండ్ అది చాలా ఎఫర్ట్లెస్గా వచ్చి ఒక రోజు జస్ట్ క్యాజువల్ అడిగాను పాడతాన్ని ఆ పాడ టైంలోనే క్యాజువల్గా మేము అనుకున్నాను అనిల్ నేను పాడతా ఓ ఇది టక్కుని వచ్చేసింది ఐడియా పాడతా ప్లీజ్ నేను పాడతా బెస్ట్ నాకు నచ్చింది ఏంటంటే అనిల్ రే భీమ్స్ అనిల్ గారు గారు ఏ చిన్నాడు మహేష్ బాబు మహేష్ బాబు చిన్నాడు ఎందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వెరీ అమ్మా నేను చెప్పాను కదమ్మా నేను రోజు మెసేజ్ పెడతాను నాకు తెలియదు అమ్మా ఇంకా అనిల్ గారు రావట్లేదు ఎవరికీ అంటే యాక్చువల్ గార వెంకటేశ్వర గారు వెంకటేష్ గారు వితౌట్ స్క్రిప్ట్ జనరల్ గా ఇలా మాట్లాడుతుంటే ఇంత కామెడీ వస్తుంది మరి మీరు రాసుకున్న స్క్రిప్ట్ కి డైలాగ్స్ కూడా సగం సహకారం ఆయన ఇచ్చినట్టు ఉన్నారు అనిపిస్తున్నా అంటే మా ఇద్దరికి ఒక సింక్ ఉంది సో ఇది మూడో ఫిల్ము హ్యాట్రిక్ కొట్టేశాం ఆ సింక్ ఏం లేదు నేను ఏ అంటే ఆయన బి అంటాడు నేను ఆయన బి అంటే నేను సి అంట అలా ఏ టు జెడ్ వెళ్ళిపోతాం సో ఆ సింక్ వల్లే ఇట్స్ హ్యాపీనింగ్ యా ఫస్ట్ రెండు సినిమాల్లో సింగిల్ సింగిల్ హీరోయిన్ పెట్టారు బ్లాక్ బస్టర్ కొట్టారు దీంట్లో ఇద్దరు హీరోయిన్ పెట్టారు డబల్ బ్లాక్ బస్టర్ కొట్టారు నెక్స్ట్ దాంట్లో మూడన్న ప్లాన్ లేదు నాలుగు పెడుతున్నాను హాయ్ భీమ్ సార్ హాయ్ సార్ వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఇక్కడ సార్